హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నాలుగు వందల యాభై పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతిరోజు మీకు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి బ్యాంకింగ్ పర్సనల్ సెలెక్షన్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. Common recruitment process for recruitment of officer scale one and scale two, scale three మరియు office assistant multipurpose regional rural బ్యాంక్లో ఉన్న ఈ పోస్టుల ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల ఇరవై ఒకటో తేదీ వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీ అప్లికేషన్ ఫామ్లో ఏదైనా డౌట్స్ కానీ మిస్టేక్స్ ఉంటే ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్ కూడా ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఫ్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ వచ్చేసి నవంబర్లో ఉంటుంది. కాల్ లెటర్స్ కూడా నవ నవంబర్ లేదా డిసెంబర్లో డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పించారు. అదేవిధంగా ఆన్లైన్ ఎగ్జామ్, ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చేసి ఆఫీసర్స్ ఉద్యోగాలకైతే నవంబర్ లేదా డిసెంబర్లో ఉంటుంది. వీటికి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ రిజల్ట్ వచ్చేసి డిసెంబర్ లేదా జనవరిలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మెయిన్ ఎగ్జామినేషన్కి వచ్చేసి కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకోవడానికి డిసెంబర్ లేదా జనవరిలో అవకాశం ఇచ్చారు. ఆన్లైన్ ఎగ్జామినేషన్, మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆఫీసర్స్కి సంబంధించి డిసెంబర్ లేదా ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంటుంది main examination. Declaration of results వచ్చేసి main examination scale one, scale two, scale త్రీకి సంబంధించి జనవరిలో రిజల్ట్స్ అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇంటర్వ్యూకి వచ్చేసి జనవరిలో అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఇంటర్వ్యూ వచ్చేసి scale one and scale two and scale త్రీకి వచ్చేసి జనవరి లేదా ఫిబ్రవరిలో ఉంటుంది. ప్రొవిజనల్ అలాట్మెంట్ వచ్చేసి ఆఫీసర్ స్కేల్ వన్ మరియు scale two and office assistant పోస్టులకు వచ్చేసి ఫిబ్రవరి లేదు మా మార్చిలో ప్రొవిజనల్ అలాట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక ఐదారు నెలల్లో ఈ సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఎవరైతే ఇప్పుడు చెప్పబోయే విద్యార్థులు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. వీరికి సంబంధించి Officer scale one and office assistant ఉద్యోగాలకు వచ్చేసి ఎగ్జామినేషన్ వచ్చేసి టూ టైర్స్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, టూ ఫేజెస్లో కండక్ట్ చేస్తారు. మీరు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్తో పాటు మెయిన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకు వచ్చేసి Online examination, preliminary examination qualify అయిన అభ్యర్థులను షార్ట్ లిస్ట్ తీసి మెయిన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్ ఎగ్జామినేషన్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు అపాయింట్మెంట్ లెటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్కేల్ వన్ ఉద్యోగాలకైతే ప్రిలిమినరీ ఎగ్జామ్ రాయాలి, తర్వాత మెయిన్ ఎగ్జామ్ రాయాలి, తర్వాత ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆఫీసర్ స్కేల్ టూ ఉద్యోగాలకు జర్నలిస్ట్ అండ్ స్పెషలిస్ట్ సంబంధించి అండ్ స్కేల్ త్రీకి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్తో పాటు మెయిన్ ఎగ్జామినేషన్ అండ్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఈ నోటిఫికేషన్కి ఆంధ్రప్రదేశ్ నుండి, తెలంగాణ నుండి మరియు ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. వాటికి సంబంధించిన వివరాలను ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకు అప్లై చేసుకోవడానికి పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. Officer scale one assistant manager ఉద్యోగాలకు అయితే పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాలు ఉండాలి. ఆఫీసర్ స్కేల్ టూ ఉద్యోగాలకు అయితే ఇరవై ఒకటి నుండి ముప్పై రెండు సంవత్సరాలు ఉండాలి. ఆఫీసర్ స్కేల్ త్రీ ఉద్యోగాలకు అయితే ఇరవై ఒకటి నుండి నలభై సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు. పర్సన్ విత్ డిజబిలిటీ ఉంటే, బెంచ్ మార్క్ డిజబిలిటీ ఉంటే టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఏదైనా డిసిప్లిన్ నుండి బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఆఫీసర్ ఉద్యోగాలకు కూడా బ్యాచిలర్ డిగ్రీ మరియు స్కేల్ వన్, స్కేల్ టూ ఉద్యోగాలకు కూడా బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. స్కేల్ టూ ఉద్యోగాలకు కూడా bachelor degree from recognized university నుండి ఎలక్ట్రికల్ అండ్ కమ్యూనికేషన్, కంప్యూటర్ సైన్స్లు లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాభై శాతం మార్క్స్తో కంప్లీట్ చేసిన వారు అర్హులు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అయితే ఈ విధంగా ఉంటుంది. టోటల్గా రీజనింగ్ సంబంధించి నలభై క్వశ్చన్స్ ఉంటాయి. న్యూమరికల్ ఎబిలిటీకి సంబంధించి నలభై క్వశ్చన్స్, టోటల్గా ఎనభై క్వశ్చన్స్, ఎనభై మార్క్స్, ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే టైం ఇవ్వడం జరిగింది. ఆఫీసర్ స్కేల్ వన్ ఉద్యోగాలకు కూడా same forty five minutes time ఉంటుంది. ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి. అందులో రీజనింగ్ నుండి ఫార్టీ క్వశ్చన్స్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ నుండి ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఎయిటీ మార్క్స్ కేటాయించడం జరిగింది. మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అయితే టోటల్గా టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. Two hundred marks, one twenty minutes time ఇచ్చారు. రీజనింగ్ నుండి నలభై క్వశ్చన్ యాభై మార్క్స్, కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి నలభై క్వశ్చన్ ఇరవై మార్క్స్, జనరల్ అవేర్నెస్ సంబంధించి నలభై క్వశ్చన్ నలభై మార్క్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి నలభై క్వశ్చన్ నలభై మార్క్స్, న్యూమరికల్ ఎబిలిటీకి సంబంధించి నలభై క్వశ్చన్ యాభై మార్క్స్, టోటల్గా one twenty minutes two hundred marks కేటాయించారు. ఆఫీసర్ స్కేల్ వన్ ఉద్యోగాలకు కూడా ఈ విధంగా ఉంటుంది ఎగ్జామినేషన్. మెయిన్ ఎగ్జామినేషన్ టోటల్గా two hundred question, two hundred marks, one twenty minutes time ఇచ్చారు.
రీజనింగ్ సంబంధించి నలభై క్వశ్చన్ యాభై మార్క్స్, కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి నలభై క్వశ్చన్ ఇరవై మార్క్స్, జనరల్ అవేర్నెస్ సంబంధించి నలభై క్వశ్చన్ నలభై మార్క్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి నలభై క్వశ్చన్ నలభై మార్క్స్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి నలభై క్వశ్చన్స్ యాభై మార్క్స్. టోటల్గా two hundred questions one twenty minutes two hundred marks అయితే కేటాయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ అయితే ఇంగ్లీషు మరియు హిందీ అండ్ తెలుగులో ఎగ్జామినేషను ఉంటుంది. సింగిల్ లెవెల్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆఫీసర్ స్కేల్ టూ ఉద్యోగాలకు వచ్చేసి జనరల్ బ్యాంకింగ్ అవేర్నెస్ సంబంధించి ఎగ్జామినేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. దానికి సంబంధించి సిలబస్ తెలుసుకుందాం. టోటల్గా two hundred question two hundred marks one twenty minutes time ఇచ్చారు. రీజనింగ్ నుండి నలభై క్వశ్చన్ యాభై మార్క్స్, కంప్యూటర్ నాలెడ్జ్ నుండి నలభై క్వశ్చన్ ఇరవై మార్క్స్, ఫైనాన్షియల్ అవేర్నెస్ సంబంధించి నలభై క్వశ్చన్ నలభై మార్క్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి నలభై క్వశ్చన్ నలభై marks, quantitative aptitude and data interpretation సంబంధించి నలభై క్వశ్చన్ యాభై మార్క్స్, టోటల్గా వన్ ట్వంటీ మినిట్స్. అదేవిధంగా ఆఫీసర్ స్కేల్ టు స్పెషలిస్ట్ ఉద్యోగాలకు కూడా రెండు వందల నలభై క్వశ్చన్స్ రెండు వందల మార్క్స్ వన్ ఫిఫ్టీ టైం ఇవ్వడం జరిగింది. ఆఫీసర్ స్కేల్ త్రీ కూడా two hundred question two hundred marks one twenty minutes time ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఎగ్జామినేషన్ ఉంటుంది. అదేవిధంగా మీరు ఏదైనా మిస్టేక్ చేస్తే వన్ బై ఫైవ్ ఫోర్త్ మార్క్స్ని అయితే కట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఖాళీల వివరాలని ఒకసారి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అదేవిధంగా తెలంగాణలో కూడా ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయనే సమాచారాన్ని ఒకసారి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్లోనే ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు తెలంగాణలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు టోటల్గా వన్ ఫిఫ్టీ వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఎస్సీ వాళ్ళకి ఇరవై మూడు, ఎస్టీ వాళ్ళకు పదకొండు, ఓబీసీ వాళ్ళకు నలభై ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పదిహేను, జనరల్ కేటగిరీలో అరవై, టోటల్గా వన్ ఫిఫ్టీ వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు వచ్చేసి టోటల్గా ఫోర్ ఫిఫ్టీ వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఎస్సీ వాళ్ళకు డెబ్బై రెండు, ఎస్టీ వాళ్ళకు ముప్పై రెండు, ఓబీసీ వాళ్ళకి నూట ఇరవై ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి నలభై ఐదు, జనరల్ కేటగిరీలో వన్ ఎయిటీ, టోటల్గా ఫోర్ ఫిఫ్టీ వేకెన్సీస్ ఉన్నాయి. తెలంగాణలో ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా స్కేల్ వన్కి సంబంధించిన సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. దానికి సంబంధించిన లింక్ నేను కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను ప్రొవైడ్ చేస్తాను. ఆ విధంగా స్కేల్ వన్ ఉద్యోగాలకు సంబంధించిన ఖాళీల వివరాలు కూడా మీరు తెలుసుకోండి. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్ని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.